అందరికీ నమస్కారం. Welcome to news local. సహకార వ్యవస్థ బలోపేతం చేసి రైతాంగానికి అన్ని విధాలా అండగా నిలిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శనివారం మండపేట నియోజకవర్గం రాయవరం మండలంలోని కూర్మాపురంలో ఆర్డీఎఫ్ సీఎంఎఫ్ నిధుల అరవై ఐదు లక్షల వ్యయంతో నిర్మించిన శ్రీమతి వట్టికూటి శేషమ్మ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం శతాబ్ది భవనాన్ని ఎమ్మెల్యే వేగుళ్లతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఎన్నో ఆర్థిక ఒడిదుడుకులు ఉన్నప్పటికీ రాజకీయ అనుభవం కలిగిన C M Chandrababu Naidu super six పథకాలను విజయవంతం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వట్టికూటి వీర వెంకన్న చౌదరి, డి డీసీఓ రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వచ్చిందని చాలా సంతోషపడ్డాం. కానీ ప్రభుత్వంలోకి వెళ్ళి చూస్తే సిల్లి గవ్వ కూడా లేదు. ఏ విధంగా పాలన చేయాలి, ఏ విధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని భయం భయంతో పాలన ప్రారంభించాం. అదృష్టం ఏమిటంటే చంద్రబాబు నాయుడు, pawan kalyan గారి సహకారం, అటు మోడీ గారి సహకారం, కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని పదహారు మాసాల్లో మీరు నేను ఎవ్వరూ కూడా ఊహించిన విధంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక పక్క సంక్షేమాన్ని ఇస్తున్నాం, ఒక పక్క అభివృద్ధి చేస్తున్నాం, ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఒక పక్కన నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించి మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టిన విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం విపరీతం వర్షాలు పడ్డాయి, మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఏ విధంగా రోడ్లు వేయాలి, ఏ విధంగా మళ్ళీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయాలని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నాం. దానికి మీ యొక్క సహకారం కూడా కావాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి విషయాన్ని ఒక అవకాశంగా తీసుకొని ముందుకెళ్తున్నారు. మీ అందరికీ తెలుసు, మొన్ననే తుఫాన్ వచ్చింది. తుఫాను భారీ స్థాయిలో వస్తుందని వాతావరణ కేంద్రం వాళ్ళు అనౌన్స్ చేశారు. అది కూడా మన జిల్లాకు వస్తుందని, మన జిల్లాలోనే తీరం దాటుతుందని, ఇది చాలా తీవ్రంగా ఉంటుందని చాలా అలర్ట్ చేశారు. దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఐదు రోజులు రాత్రింబవళ్ళు కష్టపడి, తుఫాన్ ఎవరు ఆపలేం, వచ్చిన తుఫాను వల్ల ప్రాణ నష్టం లేకుండా చేయాలి, ఆస్తి నష్టం లేకుండా చేయాలి, ప్రజలకి అవస్థ లేకుండా చేయాలని ఐదు రోజులు అధికారులు, ముఖ్యమంత్రి నుంచి గ్రామ స్థాయి వరకు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కష్టపడి పనిచేసి తుఫాన్ని మనం ఏ విధంగా గట్టెక్కించామో తెలుసు. తుఫాన్ తర్వాత కూడా ఇప్పుడే నేను వచ్చాను, పంటలన్నీ కూడా నేల పడిపోయాయి.
పంటలన్నీ చేతికొచ్చిన సమయం, రైతు చాలా పెట్టుబడి పెట్టాడు, చాలా అవస్థలు పడుతున్నాడు, రైతు కూడా ఆదుకోవాలని ఆ రోజు నుంచి నిన్నటి వరకు అధికార యంత్రాంగాన్ని రైతుల దగ్గరికి పంపించాం. ఒక రోజు ఆలస్యమైన డీటెయిల్గా మీరు గ్రామాల్లోకి వెళ్ళండి, రైతుల దగ్గరికి వెళ్ళండి, వాస్తవాలన్నీ నమోదు చేయండి అంటే ఇటు హార్టికల్చర్ కానీ, ఈరోజు వ్యవసాయంలో వరి కానీ డీటెయిల్గా నిన్న సాయంత్రానికి మొత్తం రిపోర్ట్ అంతా వచ్చింది. కేంద్ర ప్రభుత్వానికి పంపించాం. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి మొన్న ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ ఆర్థిక సహాయం అందించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం.